ఎలిజిబుల్ లిస్ట్ గమనించవచ్చు. డబుల్ బెడ్రూమ్ అలాట్ అయినటువంటి లిస్ట్ ఇది. ఎంఆర్ఓ గారి కాంచి ఆర్టీఏలో వేసి తీసుకున్నాం. ఎంతమందికి ఇచ్చారు ఈ మేడిపల్లి మండలంలో అంటే మూడు వందల పదహారు మందికి ఇచ్చారని వాళ్ళు ఇచ్చారు. ఈ మూడు వందల మంది పదహారులు పేర్లు గమనిస్తే Sudhagani Renuka Goud, house number one dash one zero six Mallikarjuna Nagar, Peerzadiguda. ఉదాహరణకి ఈమెకి సొంత ఇల్లు కలిగి ఉంది. కలిగి ఉన్నట్టుగా ప్రూఫ్ ఏంటంటే ఆమె పేరు మీద ప్రాపర్టీ ట్యాక్సే ఉంది. ఇదే వన్ ఇదే వన్ డాష్ వన్ జీరో six ఇంటి నెంబర్ మీద సుధగాని రేణుక పేరు మీద ఇంటి పన్నే ఉన్నది. ఇలాంటి ఇంటి పన్నులు ఇరవై మంది దాదాపు సొంత ఇల్లు కలిగి ఉన్న వాళ్ళే డబుల్ బెడ్రూమ్ అలకట్ చేశారు. మరి పేదలకు నిర్మించిన ఇండ్లు పేదలకు దక్కుతున్నాయా, సొంత ఇల్లు ఉన్న వాళ్ళకి దక్కుతున్నాయా? ఒక్కొక్కరికి రెండు రెండు ఫ్లోర్లు ఉన్నాయి, మరి అలాంటి వాళ్ళకి దక్కుతున్నాయి. నిన్న ఒక అధికారి మా దగ్గరికి వచ్చి అంటాడు, తండ్రి పేరు మీద ఉంటుంది. ఈ మేడిపల్లి మండలంలో ఈ అవినీతి జరుగుతుందని మా దృష్టికి వచ్చినాక మేము స్వయాన ఎంఆర్ఓ గారికి ఆర్టీఐ ద్వారా ఇక్కడ జరిగిన వెరిఫికేషన్ రిపోర్ట్ ఇవ్వండి మేడం అని చెప్పేసి నవంబర్ రెండో తారీఖు మేము దరఖాస్తు ఇస్తే ఇంతవరకు మాకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు. అడిగితే వాళ్ళ దగ్గర ఇన్ఫర్మేషన్ లేదు, వెరిఫికేషన్ వాళ్ళు చేయలేదు, వెరిఫికేషన్ రిపోర్ట్ రాయలేదు, ఏది లేకుండా వాళ్ళు ఎలిజిబుల్ లిస్ట్ ఎట్లా తయారు చేసారు? వీళ్ళు చేయాల్సిన డ్యూటీ సక్రమంగా చేయకుండా ఈరోజు మా మీద ఏదో చేస్తాము, ఏదో దాడి చేస్తాము, ఏదో చూస్తామంటే ఇక్కడ ఎవరు కూడా ఊరుకునే పరిస్థితి లేదు. మేము ఇక్కడ ఎంతోమంది ఇక్కడ పుట్టిన వాళ్ళు, ఇక్కడికి వచ్చినాక పుట్టిన పిల్లలు ఉన్నారు, ఇక్కడ ఇక్కడికి వచ్చినాక చనిపోయిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. మరి మేము ఇవన్నీ వదిలేసుకొని, మా ప్లేస్లో వదిలేసుకొని మేము ఎక్కడ పోతాం? రేపు మండలంలో పీర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్లో డబుల్ బెడ్రూమ్లలో అవినీతి జరిగింది అని చెప్పడానికి ఈరోజు మీ ముందుకు ఈ ప్రెస్ మీట్ ద్వారా రావడం జరిగింది. డబుల్ బెడ్రూమ్లు నిర్మించడం మొదలు పెడితే అవి పంపకాల దాకా మొత్తం అవినీతిమయంగా ఈ డబుల్ బెడ్రూమ్ల పంపకాలు జరిగినాయి. పర్వతపూర్ గ్రామంలో సర్వే నెంబర్ ఒకటి పది పదకొండులో సీలింగ్ ల్యాండ్లో గతంలో ఎవరికైతే అరవై గజాల పట్టాలు ఇచ్చారో వాళ్ళ పట్టాలు ఇండ్లు కట్టుకోనియకుండా వాళ్ళని ఇండ్లు కూలగొట్టేసి ఈ డబుల్ బెడ్రూమ్ ఇండ్లు కట్టి మీకు ఇస్తామని చెప్పి గతంలో హామీ ఇచ్చి ఆ ఇండ్లు ఇవ్వకుండా ఈ డబుల్ బెడ్రూమ్ ఇండ్లు కట్టిన తర్వాతకి ఎవరికైతే డబుల్ బెడ్రూమ్ ఇండ్లు పేదలకు దక్కాలనో, అరవై గజాల ప్లాట్లు కోల్పోయిన వాళ్ళకి దక్కాలనో వారికి ఇవ్వకుండా ఈరోజు కొంతమంది అధికారులు, కొంతమంది రాజకీయ నాయకులు కుమ్మక్కై సొంత ఇల్లు కలిగి ఉన్న వారికి డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఈరోజు ఇవ్వడం జరిగింది. అంతేకాదు, గతంలో ఎవరైతే హామీ ఇచ్చిరో ఆ హామీని కూడా వీళ్ళు తుంగలో దొక్కేసి సొంత ఇల్లు ఉన్న వాళ్ళకి ఇచ్చేసి ఎలాంటి వెరిఫికేషన్ లేకుండా కనీసం దరఖాస్తు చేసుకున్న వాళ్ళకి ఇంటికి వచ్చి బర్రె ఉందా, గొర్రె ఉందా, సొంత ఇల్లు ఉందా, కారు ఉందా అని ఎంక్వైరీ చేయాల్సింది పోయి ఒక చెట్టు కింద కూర్చొని కింది స్థాయి అధికారులు వాళ్ళ వెరిఫికేషన్లో తప్పుడు రాసుకుపోయి అదే వాళ్ళు ఎలిజిబుల్ లిస్ట్ అని ఇవ్వడంతో అందులోంచి లక్కీ డ్రా తీసినామని ఈరోజు కలెక్టర్ గారు చెప్తున్నారు. సార్, మా దగ్గర పూర్తి ఆధారాలు ఉన్నాయి. ఎంఆర్ఓ గారు కానీ కలెక్టర్ గారు కానీ ఈ డబుల్ బెడ్రూమ్ మీద జరిగిన అవినీతి పూర్తి ఆధారాలు మీకు మీడియా ద్వారా మేము ఈరోజు చూపించదలుచుకున్నాం. మాకు ఈ ప్రభుత్వం మీద, రేవంత్ రెడ్డి గారి మీద పూర్తి విశ్వాసం ఉంది, నమ్మకం ఉంది. గతంలో మా ఉద్యమానికి ఇక్కడ వారు వచ్చి మద్దతు తెలిపారు. మా అరవై గజాల ప్లాట్లు కోల్పోయిన వారికి మద్దతుగా నిలబడ్డరు. వారికి మా కష్టాలు సుఖాలు అన్నీ తెలుసు. కాబట్టి ఈ విషయంని తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా డబుల్ బెడ్రూమ్లో జరిగినటువంటి అవినీతిని మరొక్కసారి వెలికితీసి ఈ పట్టాలన్నీ కూడా గతంలో ఇచ్చినటువంటి పట్టాలన్నీ కూడా రద్దు చేసి ఈ కొత్త కొత్త వాళ్ళకే డబుల్ బెడ్రూమ్ ఇండ్లు కొంచెం డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఎవరైతే అరవై గజాల ప్లాట్లు కోల్పోయినామో వారికే కేటాయించాలని మరొకసారి కోరుతున్నాం. మేము కోవిడ్ టైం నుంచి ఇక్కడే ఉన్నాం. అలాంటి మాపై ఈరోజు అక్రమంగా ఉన్నామని, దొంగలమని ఏదో రకరకాలుగా మాపై ఆరోపణలు చేస్తూ ఈ ఇంట్లో ఎవరైతే కొన్నారో వాళ్ళు మాపై ఆరోపణలు చేస్తారు. ఈ అన్నీ సమంజసం కాదు. మాకు ఇక్కడ హక్కు ఉంది, మా ప్లాట్లు పోయినాయి కాబట్టి మేము ఇక్కడ ఉంటున్నాం. కోవిడ్ టైం నుంచి ఇక్కడ ఉంటున్నాం. ఈ మూడు సంవత్సరాల నుంచి లేనిది ఈరోజు వచ్చి మమ్మల్ని ఏదో ఎల్లగొడతామని భయభ్రాంతులకు గురి చేస్తామని చెప్పేసి అధికారులు ప్రయత్నం చేస్తే మాత్రం ఇక్కడ మరో తెలంగాణ ఉద్యమాన్ని చూడాల్సి వస్తుందని కూడా మరోసారి హెచ్చరిస్తున్నాం. మా డబుల్ బెడ్రూమ్ ఇండ్లు, మా అరవై గజాల ప్లాట్లు మాకు ఇచ్చినంత వరకు ఈ ఉద్యమం కొనసాగుతూనే ఉంటుంది. ఏ విధంగానైనా మేము న్యాయస్థానాలు కూడా ఆశ్రయించడం, కోర్టు ద్వారా కూడా మాకు న్యాయం జరుగుతుందని మాకు నమ్మకం ఉంది. దయచేసి ఈ విషయాన్ని ముఖ్యమంత్రి గారు ప్రత్యేక దృష్టి పెట్టి మాకు న్యాయం చేయాలని కోరుతున్నాం. ధన్యవాదాలు అన్న.